ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మార్చి నెల 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జరగనున్న శ్రీకాళహస్తీశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు విచ్చేయాల్సిందిగా కోరుతూ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి ఆహ్వాన పత్రికను అందజేసిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన పాలక మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, అధికారులు, అర్చకులు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని ఆశీర్వదించిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం వేద పండితులు.
తారీఖు 9వ తేదీ పెళ్లి రోజు మధ్యాహ్నం, 10వ తేదీ మధ్యాహ్నం, 10వ తేదీ మధ్యాహ్నం. తారీఖు 9వ తేదీ పెళ్లి రోజు మధ్యాహ్నం, 10వ తేదీ మధ్యాహ్నం, 10వ తేదీ మధ్యాహ్నం.